చేశాడండి. దేవునికి స్తోత్రం. అనేకమైన అద్భుత కార్యాలు చేశాడు, అనేక ఆత్మలను రక్షించాడు. మరి ముఖ్యంగా నేను ఒకప్పుడు ఏడ్చాను. ఎప్పుడు ఏడ్చాను అంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తానండి. నా చిన్నతనంలో నేను మందిరంలో డెకరేషన్ చేస్తూ ఉంటే నేను మా నాన్నగారు అంటించుకుంటూ ఉండేవాళ్ళం. అలా అంటించుకుంటూ ఉండి నేను సెంటర్కి వస్తే ఆర్సీఎం చర్చిలో బోల్డు మంది యవనస్తులు ఉండి పరిచర్య చేస్తూ డెకరేషన్లు చేస్తూ లైటింగ్లు వేస్తూ ఉంటే ఏం చేసేవాడిని, అయ్యా నువ్వు మమ్మల్ని పిలిచావా? ఈ గ్రామానికి నువ్వు పిలిస్తే మేము ఎందుకని ఒంటరిగానే పని చేసుకుంటున్నాం, నీ పని చేసేవారు ఒక్కరు లేరయ్యా అని ఏడుస్తూ ఉంటే ఆ కన్నీటిని దేవుడు నన్ను ఎక్కడ విడిచిపెట్టలేదండి. ఈ రోజు ఈ సభలంతా ఎంత ఘనంగా జరగడానికి కారణం పరోక్షంగా ఉన్నారు, ప్రత్యక్షంగా ఉన్నారు, కనపడకుండా సహాయం చేసిన వారు ఉన్నారు, కనపడి సహాయం సంఘ బిడ్డలందరూ పూనుకొని అయ్యా మూడు రోజులు సభలు పెడదామంటే మూడు రోజులు భోజనాలు పెడదాం అయ్యగారు, మన సువార్త అందరికీ వినిపించాలని సంఘం అందరూ చేతులు చేతులెత్తారండి. వాళ్ళందరూ చేతులెత్తి వారందరూ సహకరించారు కాబట్టి మూడు రోజులు భోజనాలు పెట్టగలిగా. ఒకనొక దినములో ఒక్క రోజు భోజనం పెట్టడానికి, ఒక్కరోజు సభ జరపడానికి నేను ఎంత కష్టమైపోయేవాడును, ఎంత బాధపడేవాడినో. ఈ రోజు నేను ఈ మూడు రోజుల సభల్లో భోజనాలు ఏర్పాటు చేసింది నేను కాదండి, సంఘమే. సంఘమే పూనుకొని వారు ప్రార్థన ఎప్పుడైతే డేట్లు చెప్పానో ఆ రోజు నుంచి ప్రతిరోజు ముగ్గురు ప్రార్థన చేశారు. వాతావరణం చూస్తే చెప్పిన మాట ఏంటంటే ఏడు దినాల వరకు తుఫాను కొనసాగిద్దని చెప్పారు. భయం వచ్చేసింది. శనివారం నాడు వర్షం పడింది. సంఘంతో నేను మరలా వాక్యాన్ని చెప్పాను, సంఘాన్ని బలపరిచాను. అమ్మ మనం ఎలుగెత్తి ప్రార్థన చేద్దామన్నా సంఘం అందరూ ఎలుగెత్తి ప్రార్థన చేశారు, మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేశారు. సరే మొదటి రోజు వచ్చింది. మొదటి రోజు సభ జరుగుతూ ఉండగానే పాటలు అయిపోయి ఆరాధనలోకి వెళ్ళే టైంలో వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షం స్టార్ట్ అయిపోతే చెదిరిపోతారేమో, వెళ్ళిపోతారేమో, ఇక్కడ ఏమీ లేదు, ఎవరి కాళ్ళు వెళ్ళిపోతారేమో అనుకున్నా. ఒక్క బిడ్డ కూడా కదలలేదండి. ఒక్కరు కూడా కదలకుండా చేతులెత్తి దేవుని వైపు చూస్తే ఆయన వైపే చేతులు చాపి సహాయాన్ని కోరుతూ ప్రార్థన చేశారు. ఆ ప్రార్థన ఆరాధన నడిపిస్తున్న రాజేష్ అయ్య గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. పది నిమిషాలు అలాగనే నిలబడ్డారు, కానీ వర్షంలోనే ఎవ్వరు కూడా లేదండి. కొంతమంది అయితే వర్షం వచ్చింది అందుకే మేము రాలేకపోయామన్నారంట. కొంతమంది వర్షం వచ్చింది కనుక రాలేదు. కానీ ఇక్కడికి వచ్చిన బిడ్డలందరూ కూడా సంఘమంతా కూడా చేతులెత్తి కన్నీరు ఈడుస్తూ ప్రార్థన చేస్తుంటే ఒకళ్ళు అన్నారు, వీళ్ళు వర్షం నీళ్ళు కన్నీరో తెలియదు కానండి, వాళ్ళు చేసిన ప్రార్థన దేవుడు వర్షాన్ని ఆపేశాడు. దేవునికి స్తోత్రం.
దేవుడు సంఘ ప్రార్థన ఆలకించి ఆ రోజు వర్షాన్ని ఆపేశాడు. వాక్యము దైవజనులు విరువుగా గంట సమయాన్ని మరలా బోధించడానికి కృప చూపించాడు. ఆ ఒక్క పది నిమిషాలు మాత్రమే వర్షం పడి ఆటంకం జరిగింది. మరో నాకైతే అవిశ్వాసం వచ్చేసి ఎమ్మటే భయం వచ్చేస్తుంది. రెండో రోజు ముప్పులు పడుతుంటే భయం వచ్చేస్తుంది. సహోదరులు అంటున్నారు, అయ్యగారు మీరే మాకు ధైర్యం చెప్పాల్సిన వాళ్ళు, మీరు భయపడుతున్నారేంటి? వర్షం రాదు చూడండి అయ్యగారు, వర్షం రాదు చూడండి అయ్యగారు అని నా సహోదరులు నా పక్కమ్మటి ఉండి నన్నే బలపరిచారండి. నేను అలా బలపరచాల్సింది పోయి వాళ్ళు భయపడమాకండి అయ్యగారు, దేవుడు అన్యాయస్తుడు కాదు, సంఘ ప్రార్థన అర్థంగా పోదు. ప్రతి దినము ముగ్గురు ప్రార్థన చేశారు, ప్రతి దినము కన్నీరు కార్చారు, ప్రతి దినము ప్రార్థన చేసిన ఈ ప్రార్థనే ఈ మూడు రోజులు ఈ రోజు కూడా వాతావరణం స్వాధీనంలో ఉంచడానికి కారణం. దేవునికి స్తోత్రం. ప్రార్థన దేవుడు ఎన్నటికి విడిచిపెట్టేవాడు కాదు. ప్రభునందు పడిన ప్రయాసము వృధా కాదు, వ్యర్థం కాదు. ప్రభు దగ్గర ప్రార్థన చేశారు, మొరపెట్టారు కనుకే ప్రభు ఈ రీతిగా జయకరంగా జరిగిస్తూ వచ్చారు. అయితే ఈ సభలలో మరి యవన బిడ్డలు అందరూ కూడా పూనుకొని ఎంతగానో పరిచర్య చేశారు. నా ఒక్కడి వలనైతే ఈ సభలు చేయలేను, నా ఒక్కడి వలనైతే ఏమీ కాదు, కానీ సంఘం అంతా పూనుకొని చేశారు. గ్రామస్తులు కూడా ఎంతగానో సహకరించారు. పెద్దలైన వారు అందరూ కూడా పేర్లు చెప్పనండి, అందరూ సహకరించిన వారే, అందరూ పరిచర్యలో ఉన్నవారే, అందరూ దేవుని పనిలో పాల్గొని ఈ సువార్త సభలు జరగడానికి కారణం ఇదంతా దేవుని యొక్క కృప. ఎందుకంటే వారి మనస్సులో నేను ఒకప్పుడు ఏడ్చిన ఏడుపు ఈరోజు నాకు సంతోషకరంగా మార్చారు. మీకు ఎందుకయ్యారు మీరు బయలుదేరి స్టేజ్ మీద ఉండండి. ఒకప్పుడు నా పని ఏంటంటే మురికి బట్టలతో పని చేసుకుంటూనే ఉండేవాడిని. సేవ మీటింగ్లో జరుగుతున్నా ఏమి జరుగుతున్నా ఈరోజు నా సంఘ బిడ్డలనండి, గ్రామ వస్తువులు అవనండి, అందరూ ఆదరించి మరి నన్ను ఈ స్థితిలో నిలబెట్టారు. ప్రభువే అట్టి కృపను సంఘానికి అనుగ్రహించాడు, అట్టి మనస్సును దయచేశాడు. ఈ ఇంత సభలు ఇంత ఘనంగా జరగడానికి కారణము సంఘమే అని నేను అనటానికి ముందుగా ప్రభు కృప మనకు తోడుగా ఉంది. ఆయన వాతావరణం స్వాధీనంలో ఉంచాడు, మరి ఆయనే సమస్తాన్ని సమకూర్చాడు. ఇంత ఘనంగా జరగడానికి నా వెనకమాల మా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, సహోదరుల ప్రార్థన, ఇక్కడ ఉన్న దైవజనుల ప్రార్థన కూడా ఉంది. వారందరికీ కూడా చెప్పాను, అయ్యగారు ప్రార్థన చేయండి వాతావరణం కొరకని. దైవజనులందరూ కూడా ప్రార్థన చేశారు. అందరు ప్రార్థన బట్టి ఈ సభలు ఎంతో జయకరంగా జరుగుతూ ఉన్నాయి. కనుక మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్న పరిచర్య చేసిన బిడ్డలకి, ఈ మీటింగుల నిమిత్తము సహకరించిన బిడ్డలకి, అలాగనే గుప్పుళ్ళు ఇప్పిన బిడ్డలకి అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అలాగనే ప్యాడు టింకు కూడా వందనాలు. సౌండ్ సిస్టమ్ సౌండ్ సిస్టమ్ విషయంలో కూడా నేను ఎప్పుడు కూడా మరి మీటింగ్స్ పెడదామయ్యా అంటే నేను పెట్టలేనయ్యా అన్నా సరే మీటింగ్స్ పెట్టండి అయ్య గారు, నేను సౌండ్ సిస్టమ్ పెడతానని మరి సతీష్ కూడా ఎప్పటికప్పుడు మాటిస్తూనే ఉండేవాడు. అలాగనే ఆయన పెడుతూనే ఉన్నాడు. ఈరోజు ఈ సంవత్సరం కూడా మరి నేను అడగగానే పెడదామయ్య గారు అని ఒక మాట కూడా ఆయన చెప్పకుండానే డేట్లు పెట్టుకుని వచ్చా. మీటింగ్లు ఎప్పుడో పెట్టాలి కానండి, మా ఆత్మీయ తండ్రికి సమయం లేక మా ఆత్మీయ తండ్రి మరి అన్ని డేట్లు ఇచ్చేసి ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఆత్మీయ తండ్రి డేట్లు ఫుల్ అయిపోవడం వల్ల ఈ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో పెట్టడానికి కారణమైంది. మే నెలలో స్టార్టింగ్లోనే పెడదాం అనుకున్నాం, కానీ పెట్టలేకపోయాం. మరి ఆత్మీయ తండ్రిని సంప్రదించి ఆయన మాటను బట్టి పెట్టాము. దేవుని దాసుల మాట విన్నాం, దేవుడే క్షేమాన్ని ఇచ్చాడు. మరి ఈరోజు మరి సౌండ్ సిస్టమ్ని పెట్టిన సతీష్కి కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి అందరికీ సేవకులందరూ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన సేవకులందరికీ, నరసింగపాలెం నుండి వచ్చిన బంధువులందరికీ, అలాగనే తెన్నేరు నుంచి వచ్చిన బంధువులకి, ఆత్కూరు ప్రాంతంలో మరి సంఘ బిడ్డలు కూడా నిన్న నిన్నటి కాలంలో వచ్చారు, వారికి కూడా వందనాలు. వీరపేనగూడెం నుంచి వచ్చిన సహోదరులందరికీ, సంఘస్థులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. మీరందరూ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు, ఈ సభలో పాల్గొన్నందుకు మీ అందరికీ వందనాలు. ఇంకా సేవలో బహుబలంగా వాడబడాలని, ఈ సభలో ఇంకా అనేక ఆత్మలు రక్షించబడాలని మేము దేవుని పనిలో మరి సంఘ బిడ్డలతో చెప్పినప్పుడు, అయ్యా సువార్త సభలో పెడితే మరి సువార్త మనం వినిపిస్తే దేవుని పనిలో మనం ఉంటే మంచిదంటే అందరూ కూడా దేవుని పనిలో ఉన్నారు, అందరూ సువార్తను అందిస్తే మంచిదని పూనుకున్నారు కనుక అనేక ఆత్మలు రక్షించబడాలని మీరు అందరూ ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేట మనం చేస్తూ ఉన్నాం. ఇచ్చిన సాక్ష్యము ప్రభు దీవించును గాక. ఆమేన్.